ఇతను ఒక లైవ్ ఏర్పాటు చేశాడు. అందులో చాలామంది ఆడవాళ్ళు వచ్చి మాట్లాడారు. కొంతమంది ఇతన్ని అబ్జెక్ట్ చేశారు. ఎవరైతే అబ్జెక్ట్ చేస్తున్నారో వెంటనే వీడి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోతూ ఉన్నాయి. అంతేకాదు అమర్యాదపూర్వకంగా కూడా వ్యవహరిస్తున్నాడు. దాన్ని ఎక్స్పోజ్ చేసేటటువంటి క్లిప్పే ఇది, చూడండి.
అబ్బాయిలు రేప్ చేసేసి వీడియో తీసి పెట్టుకున్నారు. మీరు ఎప్పుడైనా చూసారా తెలియదు మీకు.
రేపులు ఎక్కడ జరగవు, మర్డర్లు మానభంగాలు ఎక్కడ జరగవు? ప్రతి దేశంలోనూ క్రైమ్ రేట్ ఉంటుంది, ఎక్కువ తక్కువ అంతే. తక్కువ జనాభా ఉన్న దేశంలో క్రైమ్ రేట్ కూడా తక్కువగా ఉంటుంది. ఎక్కువ జనాభా ఉన్న దేశంలో, పేదరికం ఉన్నటువంటి దేశాల్లో క్రైమ్ రేట్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ క్రైమ్ రేట్ని తగ్గించాలి అంటే ఏం చేయాలి అనే ఆలోచనలు చేయాలి. అలాంటి సలహాలు సూచనలు మనం ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండాలి. నీవు ఒక ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి నువ్వు కూడా చెప్పాలి. అంతేగాని ఈ క్రైమ్ రేట్ ఉంది కాబట్టి భారతదేశం వేస్ట్, హిందువులే చేస్తున్నారు, మరి అమెరికాలో గన్ కల్చర్ ఉంది, మాట్లాడితే ఎవరినో ఒకరిని సరదాగా చంపేస్తూ ఉంటారు వాళ్ళు, మరి అమెరికా వేస్టా? ప్రతి దేశానికి వారికి ఉన్నటువంటి సమస్యలు వారికి ఉంటున్నాయి. అబ్బా నువ్వేం మాట్లాడుతున్నావు ఇక్కడ? పైపెచ్చు ఆవిడ అబ్జెక్ట్ చేసింది. మాట్లాడుతూ మాట్లాడుతూ వీడి మాటలు తట్టుకోలేక ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏమన్నాడో చూడండి.
మాట్లాడడానికి సంబంధమే లేదు కదా.
ఇప్పుడు నేను నీ అభివృద్ధి అభివృద్ధి అంటే నేను వేసుకున్న షార్ట్, నాకున్న ఫ్రీడమ్ కాదండి.
ఈ సినిమా.
అభివృద్ధి అంటే ఏంటి? రేపు గురించి మాట తీసారా తీసారా అంటుంది చూడండి పతివ్రత, తీసారా అంటుంది చూడండి పతివ్రత.
వీడు అభివృద్ధిని మాట్లాడుతూ షార్ట్ని ఎత్తుతున్నాడు. ఎత్తుతూ ఉంటే ఏ ఆడపిల్లన అభ్యంతరకరంగా ఫీల్ అవుతుంది. ఆ లైవ్ నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. అలాగే లైవ్ ఏర్పాటు చేసింది దేనికి? జనాల యొక్క అభిప్రాయాల్ని తెలుసుకోవడానికి, ఇతను వాగడానికి కాదు. అవతలలోకి అసలు మాట్లాడడానికి అవకాశం ఇవ్వడే, ఎక్కేస్తా ఉన్నాడే. అందుకే ఇతను సోషల్ మీడియాలో విషపు మొక్క అని నేను మాట్లాడేది. పైపెచ్చు పతివ్రత అని మాట్లాడుతున్నాడు ఆడపిల్లని. మళ్ళీ ఆడవాళ్ళ హక్కుల గురించి పోరాడుతా అంటున్నాడు. ఇంతకంటే సన్నాసిని ఎక్కడైనా చూస్తామో మనం? ఉమా తెలుగు ట్రావెలర్, రవి తెలుగు ట్రావెలర్, భయ్యా సన్నీ యాదవ్, ఇలా కొంతమంది ట్రావెలర్స్ని కూడా టార్గెట్ చేసినప్పుడు వాళ్ళ అమ్మల్ని, వాళ్ళ భార్యల్ని ఎంత దారుణంగా దూషించాడో, ఎన్ని భయంకరమైన థంబ్నైల్స్ అవన్నీ కూడా ఉన్నాయి పాపాల చిట్ట. ఇతగాడు ఈ రోజు వచ్చి నేను స్త్రీ జనోద్ధారకుణ్ణి అంటే మనం నమ్మాలా? వెంటనే ఇతన్ని అన్సబ్స్క్రైబ్ చేయడం is equals to మనం ఒక ఉమెన్కి రెస్పెక్ట్ ఇవ్వడం. కనుక ఆ పని చేయండి.
బతుకుతున్నాం స్వామి. చేతకాని మాటలు సాంశరణం.
అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయనది వేదాంత్ టీవీ. ఇతను కూడా మంచి ఇన్ఫ్లుయెన్సర్, చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. మాలధారణలో ఉన్నాడు. ఉంటే అతన్ని ఏమంటున్నాడు? ఇలాంటి సైకోనా ఇన్నాళ్ళు మీరందరూ ఫాలో అవుతున్నది, ఇమీడియట్గా ఎలిమినేట్ చేయాల్సినటువంటి వ్యక్తి ఈయన మానవ సమాజం నుంచి. ఇతను బహిష్కరించాలి, ఇతడు మనిషి కాదు, మనలో ఉన్న పురుగు.